శుభదినం, శుక్రవార దినం మా ముస్లింలకి పండుగ రోజు కూడా. శుక్రవారం పర్వదినాన్న 12:30 తర్వాత ఆధ్యాత్మిక చింతనలో మసీదులకు రావటం, గురువులు చెప్పిన ఆధ్యాత్మిక విషయాలని అర్థం చేసుకుని ఆచరించటం, ఈ రోజు ప్రత్యేకమైన ఖురాన్ పఠనం, అదే రకంగా జికిరు చేయటం ముస్లింలు సర్వసాధారణంగా అనుసరిస్తుంటారు. అంటే ఒక మంచి రోజు శుక్రవారం రోజు, ఈ పర్వదినాన్న, ఈ మంచి రోజున, ఈ శుభదినాన్న అన్వరీ ఇస్లామిక్ సెంటర్ వారు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. మహిళలకి ఉచితంగా టైలరింగ్ నేర్పే కార్యక్రమం మరి ఈ రోజు నుంచి ప్రారంభించడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ముస్లింలలో ఎవరైతే పురుషులు ఉంటారో, మగవారు ఉంటారో, వారు రాత్రనక పగలనక కష్టపడి పనిచేస్తారు. ఆ పని ఈ పని అని కాదు, చిన్న చిన్న పనులు కాడించి అన్ని పనులు చేస్తుంటారు. రోజుకే 500, 1000 రూపాయలు, లేకపోతే 200, 300 కూడా సంపాదించుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి వీళ్ళు సంపాదించి గౌరవప్రదంగా అల్లా దయతో జీవితం గడుపుతుంటారు. ఇక్కడ గమనించవలసిన అవసరం ఏంటంటే, ఎప్పుడైతే వీరికి ఏదైనా ఇబ్బంది వచ్చి అనారోగ్యం గురి అయితే, లేకపోతే వారికి ఆరోగ్యం బాగుండగా ఇహలోకం నుండి మరి పరలోకానికి మరి పోతే స్వర్గస్థులైతే, ఎవరైతే పిల్లలు ఉంటారో, ఎవరైతే మహిళలు ఉంటారో వారు అనాథ అంటే ఆధారం లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది. మా ముస్లిం మహిళలు గౌరవప్రదమైన జీవితం గడిపేయడానికి అలవాటు పడ్డవారు బుర్ఖాలో ఉంటారు, గోషాలో ఉంటారు. ఆ రకంగా బ్యూటీషియన్ పార్లర్ అని కానీ, లేదా డిటిపి అని కానీ ఇళ్లలో కూర్చుని స్వయంగా నడుపుకోవటానికి, లేదా ఏదైనా పచారీ మరి కిరాణా షాప్ కానీ ఇటువంటి పెట్టుకుని ఇళ్లలో మరి గోషాలో ఉంటూ బురఖాలో ఉంటూ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈనాడు అన్వరీ ఇస్లామిక్ సెంటర్ వారు ఏదైతే ఈనాడు ఈ కార్యక్రమం చేశారో దీన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ కోరుతున్నాను. 20 మందికి ఈరోజు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ 20 మంది కూడా నేర్చుకుని ఇళ్లలో మీ బట్టలు కుట్టుకోవటం కాదు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బట్టలు కుట్టడం కాదు, మీరందరూ ఒక గ్రూపుగా ఏర్పడాలి. మీరందరూ ఒక గ్రూపుగా ఏర్పడి 20 మంది కలిసి ఒక మరి టైలరింగ్ సెంటర్ లాంటిది పెట్టుకొని స్కూల్ డ్రెస్సెస్ కానీ, యూనిఫార్ములు కానీ, లేదా ప్రభుత్వం పరంగా ఉండే మరి ఆఫీసులకి కర్టన్లు కానీ, ఇటువంటి అనేక ఉపాధికి అవకాశం ఉండే పరిస్థితి ఉంటుంది. లేదు ఒక ప్రోడక్ట్ని రెడీమేడ్ వాడుకునే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు అందరూ బట్టలు కొని కుట్టుకునే పరిస్థితులు లేరు, మరి రెడీమేడ్ వస్తువులు కొనుక్కుంటున్నారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు అన్వరి ఇస్లామిక్ సంస్థ ద్వారా ట్రైనింగ్ సెంటర్, కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేయడం చాలా సంతోషం. మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నేను కానీ అడిషనల్ కమిషనర్ కానీ ఇక్కడ ఏమి పేదవారికి ఏం సహాయం కావాలన్నా లోకేష్ సార్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా సహాయం చేస్తాం తెలియజేస్తాం.
పూజ్యులు మన సార్కి, షరీఫ్ సార్ గారికి, వారు ఎంతో ప్రాముఖ్యులు మనందరికీ తెలుసు. అదేవిధంగా మా యొక్క కమిషనర్ సార్కి, ఇక్కడ మన నేర్చుకుంటానికి వచ్చేసిన మన మహిళామణులందరికీ నా యొక్క శుభాభినందనలు. రియల్గా చాలా సంతోషదగ్గ విషయము. లేడీస్ అనేవాళ్ళు అంటే మహిళ ఒకప్పుడు ఇంటికి వరకే పరిమితం అయ్యేవారు. అయితే ఇప్పుడు ఏదైతే సార్ చెప్పారో ఒక్కళ్ళే దీంతో నడవటం లేదు. అనుకోని పరిస్థితులు వచ్చినా లేదా పిల్లలకి కూడా బయటకు వెళ్తూ ఉన్నారు కాబట్టి అనేకమైన చదువులు ఇలాంటి అవసరాలు వస్తూ ఉంటున్నాయి. కాబట్టి మహిళలు కూడా స్వయం ఉపాధి పథకాలు నేర్చుకొని దాని ద్వారా వాళ్ళు కూడా ఒక కుటుంబానికి బాసటగా పిల్లలకి అందరికీ ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఎదగటం చాలా సంతోషదాయకమైన విషయం. ఈ సందర్భంగా కుట్టు మిషన్ ఈ యొక్క ట్రైనింగ్తో పాటు ఈ చాక్లెట్లు ట్రైనింగ్ ఇలాంటివి కూడా నేర్పిస్తా అన్నారు. చక్కగా నేర్చుకోండి. ఎటువంటి దీంతో పాటుగా ఇంతకుముందే సార్ గారు చెప్పారు అన్ని విషయాలు. దీన్ని నేర్చుకున్న దాంతోపాటు మీకు ఒక ఉచితంగా దీన్ని మిషన్ ఇండివిజువల్గా ఇంట్లో పెట్టుకొని నేర్చుకోవడానికి ఏదైనా ఉన్నా అవన్నీ కూడా ప్రభుత్వం వారి ద్వారా మన అందరి స్థానిక మన యొక్క మినిస్టర్ గారి ద్వారా ఇవన్నీ కూడా సానుకూలమయ్యేటట్లుగా చేసి ఇది ఒక మంచి ప్రయత్నంగా మలిచే విధంగా అందరము తోడ్పడతామని తెలియజేస్తున్నాం.
ఈనాటి అన్వరి ఇస్లామిక్ సెంటర్ ఆధ్వర్యంలో హునర్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో మన ముఖ్య అతిథులుగా జనాబ్ మహమ్మద్ షరీఫ్ గారు, అదేవిధంగా మన Mangalagiri MTMC municipal commissioner Aleem Basha గారు, అడిషనల్ కమిషనర్ శకుంతల గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఇది ఈ బ్యాచ్ అంటే 2 మంత్స్కి ఒక బ్యాచ్ ఉంటుంది. ప్రస్తుతానికైతే బ్యాచ్కి ఒక 20 మెంబర్స్ని తీసుకుంటున్నాం. ఇన్ ఫ్యూచర్ ఏంటంటే ఆ బ్యాచ్లో మెంబర్స్ని కూడా పెంచుతాం. ఈ శిక్షణా కార్యక్రమంతో పాటుగా, అంటే కుట్టు మిషన్ శిక్షణతో పాటుగా పైలట్ ప్రాజెక్ట్గా మేము మద్రసా పిల్లలకి ఏంటంటే home made chocolates, biscuits, cookies, అదేవిధంగా కూల్ కేక్స్, అట్లానే home made soaps, cleaners, floor cleaners, phenyls, ఇట్లాంటి అంటే వాళ్ళు ఇంట్లో ఉంటా, అంటే ఇందాక షరీఫ్ గారు చెప్పినట్టుగా ఏంటంటే వాళ్ళ పరదాలో ఉంటూ వాళ్ళ కాళ్లపై వాళ్ళు నిలబడడానికి అన్వరి ఒక చిరు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమం ఇంకా ముందుకు సాగాలని, అదేవిధంగా మంచిగా లేడీస్ దీన్ని వినియోగించుకొని వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం. స్టార్ట్ చేసింది కూడా ఏంటంటే ఫస్ట్ మా ప్లానింగ్ కూడా దీన్ని ఒక మస్జిద్ లాగా కాకుండా కమ్యూనిటీ సెంటర్ లాగా, అంటే 24/7. జనరల్గా ఏంటంటే 5 పూట్ల నమాజ్ చదివి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మస్జిద్ నబవి అంటే ఏదైతే ప్రవక్త గారు మదీనాలో ఉంది, ప్రతి సమస్య కూడా మస్జిద్లోనే.